ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడూ దప్పికగొనడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమునే రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకములో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆకలిని కలిగి ఉంటారు. కొందరికి ధనాశ, కొందరికి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలని ఆశ, కొందరికి సంపాదన అనే ఆకలి, ఇంకొందరికి ఎప్పుడు బాధలో చూడాలి అనే ఆకలి. అసలు ఈ ఆకలి, దాహము ఇవి ఎప్పుడు మనిషికి అవసరమని చూస్తే అవి మన దేహములో కావలసిన ఆహారము, బలము లేనప్పుడు, కావలసిన నీటి స్థాయిలు లేనప్పుడు మనకు ఆ అనుభూతి వస్తుంది. బాగా తిన్న ఒక గంటకి ఎవరైనా భోజనము పెడతానని చెప్పారనుకోండి, వద్దండి ఇప్పుడే తిన్నాము అని అంటారు. 1 లీటర్ నీరు త్రాగిన వెంటనే ఎవరైనా నీరు ఇస్తే దానిని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడము. కానీ తర్వాత 5-6 గంటల తర్వాత మళ్ళీ భోజనము కావాలా అనంటే కావాలి అని అంటారు. నీరు కావాలా అనంటే కావాలి అని అంటారు. అంటే ఈ ఆకలి దాహము అనేది మనిషికి ఎప్పుడైతే సంతృప్తిగా ఉంటాయో అప్పుడు ఆకలవ్వదు, ఇంకేమీ కోరుకోడు. కానీ ఆ సంతృప్తి జీవితం అనేది మనిషికి ఎప్పటికీ సాధారణంగా అయితే రాదు. కేవలము యేసు క్రీస్తు ప్రభు ద్వారానే సాధ్యమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక ఇల్లు లేకుండా ఉన్న వ్యక్తిని పిలిచి జాలిపడి ఒక ఇల్లు కట్టించామనుకోండి, అతను ఆనందపడతాడు. ఆనందములో ఒక మాట కూడా అంటాడు. అదేంటంటే, నా జీవితంలో ఇంకేమీ అక్కర్లేదు, ఇల్లు కావాలి అని కలగన్నాను, ఇల్లు వచ్చింది అని. ఒక సంవత్సరము ఆగి అదే వ్యక్తిని గనక మనము కలిస్తే ఆ ఆనందము అతనిలో ఉండదు. మనము సంవత్సరము క్రితము చూసిన సంతోషము ఉండదు. ఒకవేళ మన ముందు నవ్వుతున్నట్టు కనిపించినా అది నిజము కాదు. ఒకవేళ మనమే నోరు తెరిచి ఇంకేమైనా కావాలా అనంటే ఒక స్కూటర్, బైక్ ఉంటే బాగుండును అనుకుంటున్నాను అని మరింకో ఏ అవసరమైనా చెప్తూ ఉంటారు. ఆలోచించండి, ఇల్లు లేనప్పుడు ఇల్లు ఉంటే చాలనుకున్నాడు. ఆ వ్యక్తి అక్కడితో ఆగలేదు. వాహనము కావాలనుకుంటున్నాను, వాహనము వచ్చిన తర్వాత సంతృప్తి అవుతాడా అంటే అస్సలు అవ్వడు, ఇంకేదో కావాలి. మనిషికి ఉన్న ఈ స్వభావ భావమే, ఈ అసంతృప్తికరమైన జీవితమే అతన్ని దుఃఖములో పడవేస్తుంది. పాపము చేయడానికైనా, ద్రోహము చేయడానికైనా, మోసము చేయడానికైనా సందేహించకుండా, ఆలోచించకుండా చేస్తుంది. ప్రియులారా, సుమన్ అనే ఒక యవ్వనస్తుడు పెద్ద నగరంలో పనిచేసేవాడు. అతనికి మంచి జీతము, మంచి ఇల్లు, స్నేహితులు అన్నీ ఉన్నా కూడా అతని లోపల ఎప్పుడు ఖాళీగానే అనిపించేది. ఎందుకిలా శాంతి లేదు, ఇంకేమైనా కావాలా అని అతను తరచూ తన మనసులో అనుకునేవాడు. ఆ ఖాళీని తీర్చుకోవడానికి సుమన్ ఎల్లప్పుడూ కొత్త వస్తువులను కొంటూ కొత్త చోట్లకు వెళ్ళి ఆనందము వెతుకుతూ గడిపేవాడు. కానీ కొన్ని రోజులు ఆనందముగా ఉన్నా మళ్ళీ దుఃఖము, ఒంటరితనము వచ్చేవి. ఒకరోజు సుమన్ స్నేహితుడు అతనిని చర్చికి ఆహ్వానించాడు. అక్కడ పాస్టర్ యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనము చదివి ప్రసంగించాడు. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడు దప్పిక గొనడు అన్న వచనాన్ని చదివి వాక్య ధ్యానము చేశాడు. ఆ మాటలు సుమన్ మనసుకు తాకాయి. నేను శాంతిని ఎక్కడో వెతుకుతున్నాను, కానీ యేసు క్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, నేనే జీవాహారము, నా దగ్గరకొచ్చి నన్ను విశ్వసిస్తే ఇక ఆకలి దప్పికలు ఉండవని. ఆ రోజు నుండి సుమన్ యేసును తెలుసుకోవడం మొదలుపెట్టాడు. వాక్యాన్ని చదవడము, ప్రార్థించడం మొదలుపెట్టాడు. అతని హృదయము క్రమముగా మారిపోయింది. అతనికి లోపల నిజమైన ఆనందము, శాంతి వచ్చాయి. మరి ఆ రోజు నుండి సుమన్ అన్ని వైపులా సంతృప్తిగా అనిపించుకున్నాడు. అతను తన స్నేహితులతో చెప్పాడు, డబ్బు, సరదాలు నాకు కొంతకాలం సంతోషం ఇచ్చాయి, కానీ నిజమైన సంతృప్తి, శాంతి, సమాధానము నా కేసులో మాత్రమే దొరికిందని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఉన్న ఆత్మీయ ఆకలి, దప్పికను ఈ లోకంలోని వస్తువులు తీర్చలేవు. యేసు క్రీస్తు మాత్రమే జీవాహారము. ఆయన దగ్గరికి వచ్చి విశ్వాసముంచినప్పుడు మన హృదయము నిజమైన ఆనందము, శాంతితో నిండిపోతుంది. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీలో బాధ ఉంది అంటే, నీలో వేదన ఉంది అనంటే, నీ హృదయంలో అశాంతి ఉందనంటే దానిలో ఎక్కువ శాతము నీ కోరికల వలనే, నీలో ఉన్న అసంతృప్తి వలన. యేసు క్రీస్తు ప్రభు 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి పంచిపెట్టినప్పుడు అందరూ ఆనందించారు, సంతోషించారు. వారక్కడితో ఆగలేదు. దాని తర్వాత యేసు క్రీస్తు ప్రభు కోసము వేట ప్రారంభించారు. ఎక్కడికి వెళ్ళిపోయారు ఈయన అని వెతికారు. అంటే వారిలో మళ్ళీ ఆకలి మొదలైంది. వారికి యేసయ్య ఎంత ఆహారాన్నైనా ఇవ్వగలడు అని వారు గ్రహించారు. అందుకే యేసయ్య అంటున్నారు, మీరు సూచక క్రియలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అననెను. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నేను నీకు వేస్తున్నటువంటి సూటి ప్రశ్న, మీరు యేసు క్రీస్తు దగ్గరకు ఎందుకు వచ్చారు? మీ ఆశల కోసమా? మీ ఆకలి తీర్చుకోవడానికా? మీ సమస్యలు తీర్చుకోవడానికా? ఆరోగ్యము కోసమా? దేనికోసము వచ్చారు? దేవుడిది ఇవ్వను అని గాని, మిమ్మల్ని బాగు చేయను అని గాని, మీ సమస్యల నుండి మిమ్మల్ని విడిపించను అని గాని చెప్పడం లేదు. మనము కూడా వాటి కొరకు ఆయన్ని అడగడములో తప్పు లేదు, కానీ ఆయన శక్తిని గుర్తించడం లేదు, అదే తప్పు. వారు రొట్టెల వైపు చూశారు, కానీ ఆయన ఎంత మహా మహిమ గలవాడో, 5 రొట్టెలను 2 చేపలను ఇంతమందికి ఎలా పంచగలిగాడో ఆలోచించడం లేదు. ఈ రాత్రి మనము కూడా అవసరము తీర్చబడుతుంది, స్వస్థత వస్తుంది, ఆశీర్వాదము వస్తుందని చూస్తున్నాము, కానీ దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క మహిమను గుర్తించలేకపోతున్నాం కదా. అవును, ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీలో దుఃఖానికి, మీలో ఉన్న అసంతృప్తికి కారణము దేవుణ్ణి చేర్చుకోకపోవడమే. ఆయన వద్దకైతే వస్తున్నాము, కానీ ఆయనను మనలోనికి చేర్చుకోవడం లేదు, ఆయన పైన విశ్వాసం ఉంచడం లేదు. ఒకవేళ నిజముగా ఆయన పైన విశ్వాసము ఉంచగలిగితే, ఆయనను నమ్మగలిగితే నీలో కలవరముండదు, రేపేంటి అనే ఆలోచన ఉండదు, ఇది ఎలా అనే భయం రాదు. కాబట్టి జీవాహారము, ఆత్మకు ఆహారమైనటువంటి యేసయ్యను, జీవజలమైన యేసయ్యను మనము సంపూర్ణముగా నిజముగా విశ్వసించి జీవించినట్లయితే మనలో అసంతృప్తి ఉండదు. ఏ ఆకలి, ఏ దాహము మనకు కాదు. దేవుడు ఈ రాత్రి ఈ మాటలను దీవించి ఆశీర్వదించి మన హృదయాలలో ఫలభరితముగా చేయలాగన జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహోన్నతమైన కృప కనికరములు కలిగిన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో సరిచేశారు, బలపరిచారు. తండ్రి, మీకే స్తోత్రాలు. తండ్రి, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎంత మాత్రమును ఆకలి కొనడని, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడు దప్పిక కొనడని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి స్తుతులు, స్తోత్రాలు. అయా, 5 రొట్టెలు 2 చేపలను 5,000 మందికి ఎలా పంచగలిగాడు అనేటటువంటి ఆలోచనను తండ్రి ఆలోచించి మీ యొక్క మహిమ ఏంటో మేము గ్రహించి అయా మిమ్మల్ని వెంబడించే వారముగా మేముండాలని, అప్పుడే మా జీవితము సంపూర్ణముగా మారి అయా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఇరుకులు లేకుండా సంతృప్తిగా ఉంటుందని, అయ్యా మా ఆకలిని తీర్చే దేవుడవని, అన్నీ ఇచ్చే దేవుడవని తండ్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎందరైతే ఈ రాత్రి వారికున్న కష్టాలను బట్టి, వారికున్న నష్టాలను బట్టి, వారికున్న ఇరుకులను బట్టి, వారికున్న ఇబ్బందులను బట్టి మీ సన్నిధిలో చేరి మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి. ప్రభువా, ఈ రాత్రి వారి ప్రతి మొరకు సమాధానము అనుగ్రహించి వారి ప్రతి సమస్యను తీర్చి ప్రతి బిడ్డను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని ముట్టి స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును కూడా బిడ్డలకు దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి అయా వారి జీవితాలలో, కుటుంబాల్లో ఉన్న ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో మీ బిడ్డలందరినీ బలపరిచి ఆయా ప్రాంతాలకు నడిపించి ఆ చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు అయ్యా మీ రక్షణ సువార్త వినే భాగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ ప్రాంతంలో అధిక వర్షాలు, వరదల ద్వారా బిడ్డలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు కోల్పోయిన సమస్తాన్ని రెండంతలుగా తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీరు అంగీకరించి ఆలకించి అయా వారి జీవితంలో కొదవగా ఉన్న ప్రతి దాన్ని సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.